ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పథంలోకి దూసుకొని పోతుందని Rajamahendravaram rural M L A, T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చియ్య చౌదరి అన్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గోరంట్ల ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ స్టేడియంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యక్రమ నిర్వహణను స్క్రీన్ ద్వారా ఆటో డ్రైవర్లు కూటమి నాయకులతో కలిసి లైవ్ లో తిలకించారు. గోరంట్ల చేతుల మీదుగా రూరల్ నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లకు చెక్కులను అందజేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సంక్షేమ పథకాలు అభివృద్ధి ఆగిపోకుండా చంద్రబాబు కఠోరంగా శ్రమిస్తున్నారన్నారు. త్వరలోనే రాష్ట్రం అన్ని రంగాల్లో నెంబర్ వన్ గా నిలిచిందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ఆటోలతో భారీ ర్యాలీగా కోటిపల్లి బస్టాండ్ వద్దనున్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, టీడీపీ నాయకులు వాసిరెడ్డి రాంబాబు, మజ్జి పద్మ, మత్సెట్టి ప్రసాద్, చెల్లుబోయిన శ్రీనివాస్, పెన్నమరెడ్డి ఈశ్వరుడు, అన్నందేవుల చంటి, తలారి మూర్తి, ఎంఎస్ఆర్ శ్రీను, పండూరి అప్పారావు, రొంపిచర్ల ఆంటోనీ, కోరాడ వెంకటేష్, బొప్పాన నాగేశ్వరరావు, కోటిపల్లి చంద్రశేఖర్, యానాపు యేసు, గుర్రాల వెంకట్రావు, అడప వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం మొదలవుతోంది. రెండు లక్షల తొంభై వేల పైచీలకు ఆటో కార్మికుల సంక్షేమం కోసం ఇవాళ నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయల పైచీలకు ఖర్చు పెట్టి వారికి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో వేసే కార్యక్రమం అమలవుతుంది. ఒకవైపు స్త్రీ శక్తి ద్వారా మహిళా శక్తిని చాటుకున్నాం. ఆర్టీసీ బస్సుల ద్వారా ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల రకాల ఇరవై నాలుగు రకాల పెన్షన్లని అరవై ఐదు లక్షల మందికి ఒకే తారీఖు ఒకటో తారీఖు కల్లా ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఇచ్చాం. రైతు భరోసా కింద వారికి కూడా కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో చెప్పినన్ని అమలు చేస్తున్న ఏకైక ప్రభుత్వం. పక్కా గృహ నిర్మాణాలు మొదలవుతున్నాయి భారీ ఎత్తున. ఈ నెలలోనే మూడు లక్షల గృహాలు గృహప్రవేశాలు చేయించాలన్న లక్ష్యంలో మనం ముందుకు సాగుతున్నాం. ఇవాళ ఏదైతే ఆటో స్త్రీ శక్తి వల్ల బస్సులు నిండుతూ ఉన్నాయి, ఆక్యుపెన్సీ రేషియో పెరుగుతోంది, ఆర్టీసీ కూడా లాభాల బంధాలు వచ్చే కార్యక్రమం అవుతుంది. ఆటో కార్మికులకు నష్టం లేకుండా వారికి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటమే కాదు, త్వరలోనే సొంత ఆటో పథకం కూడా ప్రవేశపెట్టాలనే ఆలోచన ప్రభుత్వం ఉందని సవినయంగా మనవి చేస్తూ ఇవాళ కార్మిక సంక్షేమే ధ్యేయంగా మనం ముందుకు సాగుతున్నాం. వారి సమస్యల పరిష్కారం కోసం మేము కృషి చేస్తున్నాం. ఈ రోజున ముఖ్యమంత్రి సహాయం నుంచి ఏడుగురికి ఆరు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి కూడా వారికి అందింది. ఇప్పటికి ముప్పై మందికి ఆటో కార్మికులకి ముప్పై కుటుంబాలకి దాదాపుగా భారీ ఎత్తున వారికి కూడా సాయం చేశాం. ఇక ముందు కూడా వారికి ఆటో కార్మికుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి సాయం నుంచి కూడా సాయం చేస్తానని సవినయంగా మనవి చేస్తూ, ఇంత భారీ కార్యక్రమానికి చేసిన వేలాది మంది ఆటో కార్మిక సోదరులకి వారి కుటుంబాలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ మీకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్న సవినయంగా పనిచేస్తూ, మాట తప్పని మడమ తప్పని వీరుడిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, దానికి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉన్న ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న పద్ధతికి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం కూడా ఒక మాట మీద తీసుకుని ముందుకు సాగుతున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.